అలాగే బాలకృష్ణుడు కూడా మద్ది చెట్లు రెండు ఇలా పట్టుకుని నాకేం తెలియదమ్మా అవే పడిపో, అవి పడిపోలేదు, ఈయనే పడగొట్టాడు. అందుకే అఖిల కాల జంగాలు ఎప్పుడు అల్లరి చేస్తూ దూకడమే తప్ప తినగా ఉండదు కదా. చిన్నపిల్లలు చూడ మనం కోతి తోక ఒకటే తక్కువ అంటాం చిన్నపిల్లలను చూసి, తోకలేదు కాబట్టి. మరి చిన్నపిల్లలు అలాగే ఉంటారు. పెద్దవాళ్ళలాగా 80 ఏళ్ల వాళ్ళలాగా చిన్నపిల్లలు మడత కుర్చీలో పడుకుని దినపత్రిక చదువుకుంటూ కూర్చుంటారా? ఎవడు చదువుతాడండి? అలా ఉంటే వాడు ముసలాడ కింద లెక్క, వాడికి ఏదో రోగం అన్నట్లు లెక్క, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. వాడు అల్లరి చెయ్యాలి. అల్లరి చేయట్లేదంటే వాడు చిన్నపిల్లడు కాదు, వాడికి ఏదో లోపం ఉందన్నమాట. యువకుడు ఉంటాడు 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ల వరకు, కాస్త దూకాలి, వెళ్ళాలి, 10 మందితో తగాదా పెట్టుకోవాలి, తప్పదు. తిరుగుతాడు రోడ్లమ్మట. అంతేగా బుద్ధిగా ఓ చోట కూర్చో సత్యనారాయణ వ్రతం చేయమంటే వాడు చేయడండి. అది నువ్వు చేయాలి, వాడికి చెబితే ఆ విషయం. ఆ తిరగడంలోనే అందులోనే కాస్త మంచి పనులు చెప్పు, వాడు ఎవరితో గొడవ పెట్టుకోకుండా మంచి కోసం పోరాడేలాగా, మంచి కోసం తిరిగేలాగా, మంచి పనులు 10 రకాల నెత్తి మీద వేసుకునేలాగా, ఏ తుఫానో ఏదో సునామీయో వస్తే ఆ బాధితులకి సేవ చేసేలాగా యువకులను ప్రోత్సహించాలి తప్ప ఇంట్లో కూర్చో అనకూడదు. ఊరికే ఇంట్లో కూర్చున్న తత్వం కాదు వాళ్ళది. ఏ వయస్సుగా ముచ్చటన్నారు.